హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకుంటాను నేనైతే. అయితే ఈరోజు అయితే ఫైవ్ థర్టీకి అలా ఏదన్నా తినాలనిపించింది. అందుకే వెంటనే ఆనియన్స్ తీసేసే, పచ్చిమిర్చి తీసేసి అవి అయితే కట్ చేయడం అయితే మొదలేసా. ఇవి చూసారా, ఇవి నేను కట్ చేస్తుంటే మా అమ్మాయి వాళ్ళు తీసుకెళ్ళి పడేసి వస్తున్నారు, మా అమ్మాయి మా అబ్బాయి కలిసి. ఇవి అయితే ఇంకా ఇంట్లో కూడా మూడే మూడు ఆనియన్స్ ఉన్నాయి. ఒకటేమో మా అమ్మాయి ఆటకు తీసుకెళ్ళింది, రెండు ఉంటే అవి కట్ చేస్తున్నాను. అయితే నేను ఈ కట్ చేయడం కట్ చేసేటప్పుడు ఏంటో నా మైండ్లో ఏదో ఆలోచిస్తా, పకోడీ వేయడానికి ఇలా కాదు కదా కట్ చేయాల్సింది, ఎందుకో సన్నగా తరుగుతున్నట్టు తరుగుతున్నాను. తర్వాత గుర్తుకొచ్చింది, ఇదేంది నేను ఇలా కట్ చేస్తానని ఆపేసి మళ్ళీ ఏందో చిందరవందర కట్ చేసేసాను. అవి కట్ చేసుకున్న అవి అయితే కట్ చేసుకునే అవి అయితే కట్ చేసేసుకున్నాను. అయితే పకోడీ అయితే తినాలనిపించింది, కానీ నేను ఫస్ట్ టైం ఇంత తొందరగా పకోడీ వేసాను, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది తెలుసా ఫ్రెండ్స్. ట్రై చేయండి, ఇలా చాలా స్పీడ్గా అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంత స్పైసీ పచ్చిమిర్చి వేసాను, అంత స్పైసీ లేదు, సప్పగా లేదు, టేస్ట్ అదిరిపోయింది. హోటల్లో వేసిన పకోడీ లాగానే చాలా బాగుంది. ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. మా ఖుషీకి మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఏదో ఒకటి స్నాక్ ఐటెం ఇస్తానే ఉండేది, ఎందుకంటే వాళ్ళ షాప్ కాబట్టి ఏదో ఒకటి ఉంటాయి, ఏదో ఒకటి తింటానే ఉండేది. ఖుషి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఏమీ లేదు, తనకి షాప్ కూడా తెలియదు కాబట్టి షాప్ దగ్గరకు కూడా వెళ్ళదు, లాంగ్వేజ్ రాదు కాబట్టి. ఇంకా నేనే ఇంట్లో ఏదో ఒకటి చేయాలి తన కోసం అన్నా అని ఇంకా అయితే ఈ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తాం, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా కానీ పిల్లలు బాగుండాలి అనే అనే కదా అనుకునే తల్లిదండ్రులు ఎవరైనా. ఖుషి అయితే అమ్మా ఏమన్నా కావాలమ్మా అని అడిగి అడుగుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అక్కడైతే అసలు అలా అడిగేదే కాదు, ఎందుకంటే అడగకముందే మా అమ్మ అన్నీ తీసుకొచ్చి పెట్టేసేది. అదా ఆ పిల్ల అంటే ఇష్టంగా ఉంటారు కాబట్టి అడగకముందే తీసుకొచ్చి పెట్టేసేది. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అమ్మ అది కావాలమ్మా, ఇది కావాలమ్మా అని అడుగుతుంది. ఇక్కడ నేనైతే వచ్చేటప్పుడే ఆ ప్యాకెట్ తెచ్చుకున్నాను, శనగపిండి ప్యాకెట్ ఒక హాఫ్ కిలోది. ఏదో ఎట్లా ఉండిద్దో ఏమో, అది అక్కడ దొరికిద్దో దొరకదో, దొరికింది పోయినసారి వచ్చినప్పుడు అయితే, ఇప్పుడు దొరికిద్దో దొరకదో, దొరికినా బాగుండిద్దో లేదో అన్న థాట్తో ఒక అరకిలోనే తీసుకున్నాను. అది పిల్లలకి ఎప్పుడన్నా అడుగుతారేమో, వాళ్ళకి స్నాక్ ఐటమ్ లాగా చేసి ఏదో ఒకటి ఇవ్వచ్చులే అన్నట్టుగా అదైతే ఇప్పుడు పనికొచ్చింది. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నాను చూసారు కదా, తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసేసాను. తర్వాత ఆ ఆనియన్స్కి పచ్చిమిర్చి తగ్గట్టుగానే శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండిలోకి సరిపోను సాల్ట్ కూడా వేసుకున్నాను.
నేనైతే ఉప్పు ఎక్కువే తింటాను ఫ్రెండ్స్, అందుకే ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. మీరు తక్కువ తింటే టేస్ట్ చూసేసుకోండి. తర్వాత అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసుకుని మొత్తం మిక్స్ చేసుకున్నాను. అదైతే కలిపేసుకుంటున్నాను. నేను దీంట్లో వేసి చూసారు కదా, ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, శనగపిండి, వీటితోనే పకోడీ వచ్చేసిద్ది. నూనె అయితే వేడి వేడి నూనె అయితే బాండీలో పోసుకుని పెట్టుకున్నాను. అట్లాగే ఇదైతే కలుపుకుంటున్నాను. ఇది కాసేపు ఒక రెండు నిమిషాలు అలా అట్టి పెట్టేసి నూనె కాగే అంత మట్టికి అలానే అట్టి పెట్టుకుని పట్టుకుంటాను. వాయిస్ అయితే ఒకలాగా ఉంది, జలుబు చేసింది బాగా. ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ వాటర్ ఎందుకో పడినట్లేదు, జలుబు చేసేసింది. ఇక్కడ దాకా వచ్చేదాకా ఒక బాధ, వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్తామా అని ఒక ఆలోచన. అది మీకు ఎక్కువగా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం ఇష్టమా? నాకైతే ఎక్కువగా వాళ్ళ ఇంటికాడే ఉండటం ఇష్టం. కానీ ప్రతి ఒక్కసారి కూడా మా ఆయన లీవ్ వస్తే నెల రోజుల్లో ఖచ్చితంగా పదిహేను రోజులన్నా ఆడ ఉంటాము. పదిహేను రోజులు మా ఇంటి దగ్గర ఉంటాం, లేకపోతే అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాం. కానీ ఈ ఈ నలభై ఐదు రోజులు నలభై రోజులు వచ్చారు లీవు. అయితే అస్సలు మా ఇంటి దగ్గర ఉండటం చాలా తక్కువ. ఫస్ట్ రోజు అక్కడ మమ్మల్ని ఇంటి మా ఇంటికాడ నుంచి తీసుకుని మా అత్తగారింటికి వచ్చేటప్పుడు ఒక్క రోజు ఉన్నాము. అంటే ఆ నైట్ ఉదయాన్నే మళ్ళీ బయలుదేరి అయితే ముత్తాయిపాలెం వచ్చేసాం. ఆ తర్వాత అయితే ఎప్పటికి నాలుగు రోజులకి అలానే వెళ్ళాము. వెళ్ళామే కానీ ఒక్క రోజు కూడా ఉండలేదు, మళ్ళీ తిరిగి వచ్చేసాం. అట్లానే ఒక ఏదో అలా చుట్టం చూపుగా వెళ్ళినట్టు వెళ్ళి అప్పుడే తిప్పి తీసుకొచ్చేసేవాడు. అలా జరిగి మా ఇంటి దగ్గర కానీ ఉంటే మా అమ్మకి మా పిల్లలతో మా పిల్లలతోనే కాలక్షేపం అయిపోద్ది. వాళ్ళని అటు తిప్పు ఇటు తిప్పు అటు వాళ్ళతో ఆడుకుంటా. ఇప్పుడైతే మా అమ్మ ఫోన్ చేసి అనేది బోర్ కొట్టేసా, మా పిల్లలు మాటలు చెప్పే టైంలో తీసుకెళ్ళిపోయావు పిల్లని పిల్లల్ని అని అంటా ఉండిద్ది. మా రిషిగోడు కూడా ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నాడు, కేకలేస్తున్నాడు, అరుస్తున్నాడు. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేశాను, లాస్ట్లో వచ్చిద్ది. నేను నా పనిలో నేనే ఉన్నాను, వాడు కూరగాయలు కవర్ తీసి బయటికి పరిగెత్తేసేస్తున్నాడు. అసలు చిన్నపిల్లలు అప్పుడు చేసే అల్లరే చాలా ముచ్చటగా ఉండిద్ది కదా. అయితే సరే కానీ పకోడీ అయితే వేస్తున్నాను చూడండి. పకోడీ అసలు ఎంత మెత్తగా దూదికిలాగా వచ్చిందో తెలుసా. ఎలా అప్పుడప్పుడే వేసినాను కలిపి, కానీ ఎంత బాగుందో పకోడీ అయితే. నూనె కూడా ఎక్కువ లాగలేదు, బాగా వచ్చింది. ఒక్కో అసలు ఒక్కోసారి అయితే ఇక్కడ ఉన్నప్పుడు రిషిగోడు కడుపులో ఉన్నప్పుడు పకోడీ తినాలనిపిస్తే ఇక మా ఆయన అయితే పిండి తీసుకొచ్చాడు. ఇక్కడ నుంచే ఈ పంజాబ్ నుంచే తీసుకొచ్చాడు షాప్కి వెళ్ళి. పిండి ఏం బాగాలేదు, అంత నూనె లాగేస్తుంది బజ్జీ వేస్తే, అసలు అంత నూనె తిన్నట్టే ఉంది. వాంతులు అయిపోయినాయి నాకైతే. ఎందుకంటే ఎక్కువ నూనె కానీ తిన్నామంటే వెంటనే ఎందుకో కళ్ళు తిరిగినట్టు ఉండిద్ది తెలుసా. మీకు అలానే అనిపించిద్దా?
నాకైతే కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. పొద్దున్నే ఉదయాన్నే పూరి తిన్నా కానీ అలానే ఉండిద్ది, ఏందో కళ్ళు తిరిగిపోతున్నట్టు, వాంతి వచ్చేసినట్టు, మైకం వచ్చేసినట్టుగా అనిపించింది. మీకులాగా ఇలా అనిపించి మీకు కూడా ఇలానే అనిపించిద్దా? కామెంట్ చేయండి. అయితే ఈ వస్తువులన్నీ కూడా మేము ఇంటికాడ నుంచి అయితే తీసుకురాలేదు. ఫస్ట్ సారి నన్ను తీసుకొచ్చినప్పుడు పంజాబీ తీసుకొచ్చాడు. అప్పుడు ఈ సామాన్ మొత్తం ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాము. ఇవన్నీ మా అమ్మే ఇప్పించింది. ఇవన్నీ ప్యాక్ చేసుకుని అప్పుడు తీసుకొచ్చాము. చాలా తీసుకొచ్చాము మేము. నేనైతే సరిగ్గా అసలు ఇక్కడ లేనే లేను కదా. ఫస్ట్ సారి వచ్చినప్పుడు అయితే ఖుషి కడుపున పడింది. తీ మళ్ళీ బాగా సీరియస్ అయిపోతుంది, సీరియస్గా ఉందని తీసుకెళ్ళిపోయాడు మా ఇంటికి. అయితే తీసుకెళ్ళిపోయి చెరువుపల్లి హాస్పిటల్ అడ్మిట్ చేయించారు. అక్కడే నాలుగు రోజులు అడ్మిట్ అయ్యాను. ఇక్కడ నుంచి పంజాబ్ నుంచి వెళ్తూనే ఇక హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అక్కడే ఉన్నాను. మళ్ళీ ఖుషికి ఆరో నెల వచ్చిన తర్వాత అయితే మళ్ళీ తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడు కానీ ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉన్న తర్వాత రిషి రిషి కడుపున పడ్డాడు. అది కాక ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నన్ను అయితే మళ్ళీ తీసుకెళ్ళి ఊర్లో వదిలేశాడు. ఊర్లో వదిలేసిన తర్వాత అయితే రిషిగోడికి సంవత్సరం వచ్చింది. సంవత్సరం తర్వాత పుట్టినరోజు జరుపుకుని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాడు. ఈ మధ్యట్లో మా సామాను గందరగోళం అయిపోయి ఎవరు పడితే వాళ్ళు తీసేసుకుని అన్ని వస్తువులు పోయినాయి ఫ్రెండ్స్. చూశారు కదా రిషిగోడు అది అల్లరే మామూలోడు కాదు, ఏది ఇచ్చేసేస్తాడు. ఆ కవర్ బొట్టు చూడండి ఎలా పరుగులు తెస్తున్నాడు, కొడతాకు వస్తున్నాడు నన్ను. ఆ సంచి అంటే సంచి మాత్రం ఇట్లేదు. అది పకోడీ వేసి అయితే పిల్లకి వాళ్ళ తాతకి ఇచ్చాను ఇచ్చాను కదా. ఇక వాటితోనే వాడికి కూడా పెడుతున్నారు. పకోడీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం ఎన్నిసార్లు వేసినా కానీ ప్లా అసలు బాగోదు, ఏందో ఇదైపోయింది పకోడీ. ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. అప్పుడప్పుడు కలిపి పెట్టాను, అయినా చాలా బాగా వచ్చింది. బాగుంది కదా, భలే తింటున్నాను కదా నేను. తినేటప్పుడు ఆ వీడియో చూసుకుంటే మళ్ళీ తిందాం అనిపించిద్ది. మీకు కూడా అలానే అనిపించిద్దా? పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి వేసాను. దీంట్లో ఒకటి చెప్పడం మర్చిపోయాను, వంట సోడా కూడా సోడా ఉప్పు అంటారు కదా, సోడా ఉప్పు కూడా వేసాను. అందుకనే అనుకుంటా మెత్తదనం వచ్చినట్టు అని అని అనిపిస్తుంది నాకు. యూట్యూబ్లో ఎవరైనా చేసే ఫుడ్ వీడియోస్ చూస్తే నాకు అలానే ఫుడ్ వీడియోస్ చేయాలి అని అనిపించిద్ది. కానీ నాకైతే చేసే అంత లేదు, చేయలేను. ఎందుకంటే పిల్లలతో అసలు పడదు ఇద్దరితో. వంట అయితే చే వంట చేసి వాళ్ళ ఇంట్లో పని చేయడానికే చాలా కష్టం అయిపోతుంది. ఇద్దరిని చూసుకుంటూ వాళ్ళు నిద్రపోయినప్పుడు గబగబా గబగబా చేసేసుకుంటాను పని.
ఫుడ్ వీడియోస్ చేస్తారు, ఎంత బాగా చేస్తారో, అదంటారు ఇదంటారు, అవి బాగుంటాయో లేవో తెలియదు కానీ నాకు ముందు వాళ్ళు చెప్పే మాటలకే మనం ఖచ్చితంగా అవి తినాలి అవి తినాలి తినాలి అని కడుపుతో ఉన్న వాళ్ళకి వస్తాయి క్రేవింగ్స్, అలా వచ్చేసేస్తాయి కదా. మీకు కూడా అలానే వస్తాయా? మా మామకి మా అమ్మాయికి వేసి ఇచ్చిన తర్వాత నేనైతే ప్లేట్లో పెట్టుకుని తెచ్చుకుని రూమ్లో కూర్చుని తింటున్నాను. అప్పుడైతే బాగా చల్లగా ఉంది పకోడీ వేసేటప్పుడు, అందుకే పకోడీ వేసాను. చాయ్ పెడదామని చూస్తే పాలన్నీ ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్, అందుకని ఇంకా చాయ్ పెట్టలేదు, ఇదే తాగేసి ఇదే పకోడీ వేసి తినేస్తున్నాను. మా ఆయన వచ్చేపాటికైతే డ్యూటీకి వెళ్ళారు కదా, ఎనిమిది తొమ్మిది అయిద్ది అన్నాడు. అందుకనే నేను కూర్చుని ఆయన పక్క పక్క తీసి పక్కన పెట్టి నేను కూర్చుని నేను తినేసేస్తున్నాను. బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా. ఇదివరకే మా చిన్నప్పుడు హోటల్లో వేసేవాళ్ళు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చుకునేవాళ్ళం. కొనుక్కొచ్చి కొంచెం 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 తింటా ఉండేవాళ్ళం. అదే గుర్తుకొచ్చింది, సేమ్ అలానే అనిపించింది పకోడీ తింటంటే. ప్లీజ్ ఫ్రెండ్, నాది కొత్త ఛానల్ కదా, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మీకు నచ్చిద్దిలే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియో కింద అయితే లైక్ చేయండి, బెల్ మీద టచ్ చేయండి, నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే నేను ప్రతి పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేసిద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేసి నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోరైతే కాలిపోతుంది అక్కడ, వేడి వేడి తింటున్నాను కదా, వేడి వేడిదే బాగుండేది, చలికి వేడి వేడిగా తింటా ఉంటే. Please like, share, subscribe my channel please friends. Request చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అయితే తినేసాను, మొత్తం ఖాళీ అయిపోయింది plate. Bye bye, bye bye friends.